కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిందంటే గ్రామ గ్రామాన వాడ వాడలు కూడా పండగ వాతావరణం ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కు, విడోస్కు, అదే రకంగా వికలాంగులకు, అదే రకంగా పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదర్శంగా నిలుస్తుందని గర్వంగా
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం లేదు.
ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
నాలుగు వేలు ఆరు వేలు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి.
ఇస్తున్నటువంటి ఆదరాభిమానాలు అంతా ఇంత కాదు. ఈ రోజున పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని ఆదరిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితుల్లోనే కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
సందర్శ యాత్రలు చేసేసి మీ నాయకుల్ని అక్రమ అరెస్టులు అంటూ ఉన్నారు.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
లిక్కర్ దందాలో అధికార మార్పిడి జరగకముందే అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పురంధరేశ్వరి గారు మీ మీద కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది వాస్తవమా కాదా?
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
అధికారం లేకొచ్చిన తర్వాత నిన్న రోజున అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు లభ్యం మీరు మీరు దాచిపెట్టినటువంటి డంపు బయటకు వచ్చింది వాస్తవమా కాదా?
సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం.
ఎవరైతే మీ అనుయాయులందరూ కూడా లిక్కర్ కుంభకోణంలో ఈ రోజున పోలీసు దగ్గర ఉన్నారో వాళ్ళు ఇస్తున్నటువంటి లీడ్స్ మేరకే ఇటువంటి దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో భాగంగానే మీ నల్ల డబ్బు నల్ల నల్ల నోట్ల కట్టలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అంతేకాదు, ఈ రోజున తొందరలోనే గతంలో కూడా సంవత్సరం నుంచి నేను చెప్తూనే వస్తా ఉన్నా, ఏ లిక్కర్ బాటిల్ని నమ్ముకొని మీరు ఎన్నికల్లో పాల్గొన్నారు, ఏ లిక్కర్ ఆదాయాన్ని నమ్ముకొని మీరు ఎన్నికల్లో సిద్ధం సభలను ఏర్పాటు చేసినారు, ఏ లిక్కర్ ఆదాయం నమ్ముకొని మీరు ఎన్నికల్లో ఇదే అట్టపెట్టెల్లో కదిర్లో కూడా కోట్ల రూపాయలు మీ అభ్యర్థి ఇంట్లో దింపినారు.
ప్రాణాలను ధారపోసి ప్రగతి మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి
ఆ నోట్ల కట్టలన్నీ కూడా మిమ్మల్ని అధికారానికి దూరం చేసినాయి కానీ, ప్రజాగ్రహానికి గురి చేసినాయి కానీ, ఈ రాష్ట్రాన్ని మాత్రం నువ్వు అంధకారంలో నెట్టేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయ సమర్థవంతమైనటువంటి నాయకత్వం పనిచేస్తూ ఉంటే సంవత్సరం అయినా కూడా ఇప్పటికీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కానీ అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అటువంటి పరిస్థితులను అధిగమిస్తూ ఈరోజు సంక్షేమాన్ని అమలు చేస్తున్నాం. అంతేకాకుండా అభివృద్ధి పనులను కూడా హంద్రీనీవా పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఈ రోజున పూర్తి చేస్తున్నాం, వెడల్పు చేస్తున్నాం, లైనింగ్ కూడా చేస్తున్నాం. లైనింగ్ చేసే క్రమంలో చెరువులకు కాళ్ళు నీళ్ళు ఇచ్చేటువంటి కాలువలకు కూడా ఎక్కడైతే వెసులుబాటు అవసరమో అక్కడ అందరికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అంతేకాకుండా రేపటి రోజున రెండో తారీఖునే అన్నదాత సుఖీభవ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా రేపటి రోజున ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలకు కలిపి జమ చేస్తున్నటువంటి పరిస్థితి. రేపటి నుంచి నీకు ఇంకొక సమస్య మొదలవుతుంది. ఇంకా కొన్ని వర్గాలు నువ్వు చెప్పితే నమ్మనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఈ మంత్ పదహైదో తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మొత్తం మీద టైం పెట్టి మరీ కొడతాన్నాం నిన్ను, టైం పెట్టి ప్రజల మన్నలను పొందుతున్నాం, టైం చెప్పి మేము చెప్పినటువంటి హామీల్ని నిలబెట్టుకుంటున్నాం. అంతేకాకుండా మెగా డిఎస్సి పేరు మీద దాదాపు పదహారు వేల నాలుగు వందల చిల్లర పోస్టులు భర్తీ చేస్తున్నటువంటి కార్యక్రమం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా. జాబ్ క్యాలెండర్ పేరు మీద మీరు మోసం చేస్తే మేము ఈ రోజున నిరుద్యోగ యువతకి అండగా ఉంటూ వాళ్ళకు ఉద్యోగ రూపకల్పన చేస్తున్నాం. గతంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళని మీరు రాష్ట్రాన్ని విదిలి వదిలిపెట్టిపోయే రంగా మీరు ప్రయత్నిస్తే ఈ ఈ రోజున విదేశాలకు పోయి విదేశీ పెట్టుబడులు రాష్ట్రాలకు వచ్చేటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతాను ఎవరు చూడలేదనుకుంటే మూర్ఖుడు అయిపోతావు జగన్మోహన్ రెడ్డి. మేలుకో, వాస్తవంలోకి రా. ప్రజలకు ప్రజల మధ్యకు పోయేకి నీకు అవకాశాలు లేవు. అయినప్పటికీ ఒక ప్రయత్నం నువ్వు చేసుకో. కానీ మళ్ళీ టూ పాయింట్ జీరో వస్తుంది, మళ్ళీ నేను వాళ్ళని ఎగిరేసి తంతాను, ఎగిరెగిరి తంతాము అంటే ఆల్రెడీ మిమ్మల్ని ఎగిరేసి తన్నారు, ఎగిరెగిరి తన్నారు. ఇంకా టూ పాయింట్ జీరో పేరు చెప్పేసి మీరు ఇదే రకమైనటువంటి ఆలోచనతో ఉంటే మీ తల మీద పాదాలు పెట్టి మీరు ఏ రకంగా అయితే ప్రజల మీద ప్రజల తలల మీద కారు నడిపించుకుంటూ పోయేసి ప్రజ రైతులు పండించినటువంటి మామిడికాయల్ని మీ కార్ల కింద తొక్కించుకొని ట్రాక్టర్తో తొక్కించినటువంటి పరిస్థితుల్లోనే మిమ్మల్ని రాజకీయంగా ప్రజలు తొక్కేస్తారని చెప్పేసి గుర్తెరగమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాను.